తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలరెడ్డిపాలెం గ్రామంలోని నివాసంలో వాకాడు టీడీపీ సీనియర్ టీడీపీడాల శ్యాంసుందర్ రెడ్డి మీడియా నిర్వహించారు మాట్లాడుతూ ప్రభుత్వ భూమి ఆక్రమించింది ఎవరు అందరికీ తెలుసని అవసరమైతే ఆధారాలతో సహా మేం నిరూపించగలమని పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేయటం సరైన పద్ధతి కాదని నీ బుడ్డ బెదిరింపులకు భయపడేది లేదని అధికారం లేకపోయినా అధికారులను చెప్పు చేతుల్లో పెట్టుకుని పింఛన్లను ఆపించడం ఇల్లు రాకుండా చేయడం వంటివి చేస్తే చూస్తూ ఊరుకోమని ఎక్కడైనా జాగ్రత్తగా ఉంటే గౌరవపరమైన మర్యాదలు నీకు దక్కుతుందని ఆయన హెచ్చరించారు ప్రభుత్వం గతంలో మాకు ఆరులో పద్నాలుగు సర్వే నంబర్లో ఇరవై తొమ్మిది సెంట్లు భూమి మా సెటిల్మెంట్ భూమి ఐదులో ఎనిమిది ఐదులో తొమ్మిది సెటిల్మెంట్ ఇచ్చి ఎక్స్చేంజ్ కింద మేము మార్పిడి జరుపుకున్నాం కానీ ఆ రోజు మార్కెట్ వాల్యూ ప్రకారం పదిహేడు వందల నలభై రూపాయలు కట్టి ల్యాండ్ రెవెన్యూ వాళ్ళకి రసీదు కూడా పొంది ఆ రసీదును తాలూకా ఆఫీస్ వాళ్ళకి రికార్డ్ ఎవిడెన్స్తో సహా కో మాకు కలెక్టర్ ఆర్డర్ ప్రకారం మాకు ఏమైతే ఎవిడెన్స్ ఉందో అన్నీ సబ్మిట్ చేసాం కానీ మాకున్న లోకల్ నాయకులు మేము ఆయనకు ఓట్లు వేయలేదని మమ్మల్ని ఇబ్బంది పెడుతూ నానా తిప్పలు పెడుతూ నేను పక్క తెలుగుదేశం తెలుగుదేశం అయినా కూడా ఈరోజు వాళ్ళు అధికారం చెలాయించాలన్న దురుద్దేశంతో మమ్మల్ని నాన్న తిప్పలు పెడుతూ మా మీద నిన్న ఎవరో ఒకడు అనామకుడు ఇప్పుడు అధికారో లేకపోతే అనధికారో మాకు తెలీదు మా పాపకు ఫోన్ చేసి ఈ అది సొసైటీకి రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాము మీరు దాంట్లో ఏం చేసేదానికి లేదు మీరు చేయబడిన మా పాపని బ్లాక్మెయిల్ చేయించు ఈ ఈ కార్యనిర్వాహకం అంతా ఈ భక్తవసులు చేయించుకున్నాడు ఈయన మాదిరి ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ వాలి స్వాధీనం చేసుకొని ప్రభుత్వాన్ని దోపిడీ చేయటం లేదు నేను నా భూమినే పేదలకు ఇచ్చిన నా భూమి పది మందికి ఉపయోగపడేటట్టు నేను ఇళ్ల స్థలాలు ఇచ్చుండా అంతే తప్పితే నేను ప్రభుత్వ భూమి కానీ బ్యాంక్ సొమ్ములు కానీ లూటీ చేసి బినామీ పేరుతో లోన్లు తీసుకొని తినే గొట్ల నేను దానికి నువ్వు నువ్వు బినామీ పేరుతో లోన్లు తీసుకున్న నంబర్లు నువ్వు వాళ్ళ భూములు ఎవరి పేరుతో తీసుకున్న వాళ్ళకి స్వాధీనం చేసేదానికి నువ్వు సిద్ధమా నువ్వు నీ స్వాధీనంలో ఉండే భూములు సర్వే నంబర్లు నేను చెప్తా నువ్వు వదిలేదానికి సిద్ధమా నేను ఆక్రమించుకున్నానని నువ్వు ప్రకటన చేస్తున్నావు కదా నేను నిజంగా ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకొని ఉంటే నువ్వు నిరూపణ చేయి నేను వదిలేదానికి సిద్ధం నువ్వు నిరూపణ చెయ్యి నేను వదిలేదానికి సిద్ధం ఎక్కడ పంచాయతీ భూ భూమి ఉండే ఆడ ప్రభుత్వం నేల తోటలు శాంక్షన్ చేసి మంజూరు చేసి నేల నేలతోటలు కట్టమని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం మంజూరు చేస్తే నేలతోట్లకి మా నేల నేలతోటలు కట్టుకుంటుంటే ఆ భూమి నాది మీరు కట్టేదానికి లేదని వాళ్ళని అబ్జెక్షన్ పెట్టినావు నీకు అట్ట వచ్చింది నీ పట్ట అయితే భారతదేశంలో ఉండే ప్రతి అంగుళూ నీదేనా ఇంకే ఏ సామాన్య మానవుడు బతకకూడదా అదే ఉందంటే ఓటు వేయలేదని సామాన్య మధ్యతరగతి కుటుంబీకులని పెన్షన్ లేకుండా ఆపేస్తావు పంచాయతీ సెక్రటరీని భయపెట్టి వాడికి పెన్షన్ ఆపియమంటావు నువ్వు ఆపలేదా పేర్లు చెప్పమంటావా నీకు ఓటేస్తే మంచి వాళ్ళు నువ్వు ఓటు వేయకపోతే నువ్వు పేదవాళ్ళు కడుపు కొడతావా హాస్పిటల్ కమిటీ చైర్మన్ చైర్మన్గా నీ కుటుంబ సభ్యులు ఉండరు నువ్వు ఆ కమిటీ చైర్మన్గా నువ్వు ఏం డెవలప్ చేసావు గవర్నమెంట్ హాస్పిటల్ని నువ్వు గతంలో రెవెన్యూ వాళ్ళకి అనేక పర్యాలు గంగనపల్లి రెవెన్యూకి సంబంధించి నీ ల్యాం నీ సీజీఐ ల్యాండ్ గురించి డొంకపురం బొక్కులు కాలవపురం బొక్కులు అనేక అర్జీలు ఇచ్చారు వాటి మీద రెవెన్యూ వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు ఏం ఆయన వల్ల మీకు వచ్చిన ముప్పైందే చెప్పాలి ఎందుకు భయపడుతున్నారు మేము అడిగింది న్యాయమా న్యాయం అయితే న్యాయం చేయండి అన్యాయం అయితే నువ్వు చే నువ్వు నువ్వు చెప్పిన మాట అబద్ధం అని రుజువు చేయండి అదే కాదు ఎండోమెంట్ ల్యాండ్ కూడా రోజుమండ్రి టైంలో నువ్వు పాస్బుక్లు మార్చింది అబద్ధమా రోజుమండ్రిని చేతిలో పెట్టుకొని లంచాలు ఇచ్చి రోజుమండ్రికి నువ్వు పాస్బుక్లు మార్చుకోవడం తప్ప అబద్ధమా ఎండోమెంట్ నా గతంలో రెండు వేల ఇరవై రెండు మీ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ నేను గౌరవ సభ నిర్మించాను నిర్వహ మా కార్యక్రమం నిర్వహ నిర్వహణ జరిపితే నువ్వు ఇరవై నాలుగో తేదీ ప్రస మీట్ పెట్టి ఆయన ఎవరు ప్రసమిట్ మీట్ పెట్టేదానికి ఏం సంబంధం పక్క మండలాల్లో వాళ్ళు ఫ్లెక్సీలు కట్టేసుకున్నాడు అని అని మాట్లాడే నేనే కూ ఫ్లెక్సీలు కట్టి కూల్ చేసుకుని బతికేవాడిని కాదు అవసరం అయితే పది మందికి ఉపయోగపడేవాడిని నేను నీ మాదిరి ఎక్కడ ద దొరుకుతుందా దోసుకున్నా తినేవాడిని కాదు నేను అదే నువ్వు నువ్వేం చేసావు కా జమీన్ కొత్తపాడు పురుషోత్తం రెడ్డి మీద నువ్వు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టించినావు నువ్వు మర్డర్ కేసు పురుషోత్తం రెడ్డి గ్రామంలో ఉన్నాడా నువ్వు తప్పుడు పనులు చేసేది తప్పుడు బతుకు బతికేది నువ్వు మేం కాదు అదే సాగలపాలు అన్న తూపుల కోట అనే వ్యక్తి మీద అటెంప్ట్ మర్డర్ పెట్టించినావు అది పెట్టే పోలీసు వాళ్ళకైనా బుద్ధి ఉండాలా ఎట బుద్ధి అంటే గ్యాస్ పైపు లీక్ చేసి తలుపేసి లైట్ వేసి వచ్చేటప్పటికి మా మర్డర్ జరిగిపోయిందంట మరి లైట్ వేసిన కాటేజ్ చచ్చిపోవాలేమి లైట్ వెలిగినప్పుడు ఆ వ్యక్తి కూడా ఇంట్లోంచి బయట వస్తానే కాలిపోవాలి కదా పోలీసు వాళ్ళు ఎట్లా ఎఫ్ఐఆర్ వాడిని హింస పెడతారు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేయాలనుకుంటావా నువ్వు భయపెడితే భయపడే రోజులు పోయినాయి నువ్వు నీ ఎవరైనా సరే ఇన్ని రోజులు ఊరు ఊరు గౌరవాన్ని గురించి ఆమోదించాము కానీ నీ పుట్టబెదిరింపులకి ఎవరు భయపడేవాడు లేడు ఇక్కడ కాబట్టి ఇంకనైన బుద్ధితో నువ్వు చేసే అవకతవకలన్నీ ఇంకొకటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పంటకాలం ఉన్నట్టు నువ్వు కరువు పని చేసి డబ్బులు తినేసి ఉన్నావు పన్నెండు సంవత్సరాలు కరువు పని ఆపేసిన పేదలు కడుపు కొట్టి ఎన్ఆర్జీ వేసుక్రింద మిషన్లు బిడ్డలో ఓడి నువ్వు దోసుకొని తిన్నావు ప్రభుత్వాన్ని మరి నువ్వు తప్పుడు పనులు చేస్తావు ఇంకో తప్పుడు తప్పుడు ఒకటి కింద చూపెట్ట ఎంతవరకు కరెక్టు ఇది నేను మీడియా ద్వారా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రతి తాలూకాఫీసు వారికి తెలియజేయాలనుకున్నా మీ ద్వారా తెలియజేస్తున్నా దీనికి సత్వర న్యాయం చేయకూర్చగలగా నేను తెలుపుకుంటున్నాను వైఫ్ ఆఫ్ ప్రశ్ ఉన్న ఆమెకి సుమారు ఒకటిన్నర సంవత్సరం క్రితం అంగన్వాడీ టీచర్ పోస్ట్ వచ్చింది ఆమె ఆర్డర్ కాపీలు కూడా ఆమె చేతికి వచ్చినాయి ఒకరోజు పోయి డ్యూటీ కూడా జాయిన్ అయింది మరి నువ్వు తూపులు నాగేశ్వరరావు కోడలకి ఆయన దగ్గర లంచం తీసుకొని ఆయన కడుపు కొట్టి ఆ పోస్టును రద్దు చేయించి రోజు మండి చేత నువ్వు ఆ అమ్మాయిని కడుపు కొట్టి పక్కన వాడికి తీసేళ్ళ నువ్వా ఆ ఇది అబద్ధమా ఏమయ్యా భక్తవోసం రెడ్డియా నువ్వు చేసింది పెద్ద మనిషి తానుమా నీకు బుద్ధి ఉందా నువ్వు పెద్ద మనిషివేనా నువ్వు సంసారవేనా నువ్వు ఉంటే కదా నీకు సంసార ఆలోచనలు వస్తాయా నువ్వు సన్నాసివు కదా నీకు సన్నాసికి సన్నాసి ఆలోచన వస్తుందా నువ్వు ఎవరినన్నా భయపెట్టొచ్చేవో కానీ నీ బెదిరింపులకి వీడు భయపడడు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే నీకు ఇప్పటికన్నా విలువలతో కూడిన గౌరవమైన మాటలతో నేను ముగించుకుంటున్నా ఇంకా మీదట ఏదన్నా ఫెయిల్వా నా దగ్గర ఉందా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా రుజువు చెయ్యి అధికారుల ద్వారా నోటీస్ ఇచ్చు కొల్పిచ్చు నేను వదిలేసేదానికి సిద్ధం నీ దగ్గర ఉండేది నేను రుజువు చేస్తా నువ్వు వదిలేదానికి సిద్ధమా ఎండోమెంట్ ల్యాండ్ వదిలేదానికి సిద్ధమా కాలం పొరం పోకలు డొంక పొరం పోకలు గుంట పొరం పోకలు నువ్వు వదిలేదానికి సిద్ధమా చెప్పు నువ్వు దోసుకొని తింటుండవు నువ్వు రాజకీయం లేకపోతే నువ్వు బతకలేవు నా లాగా దొరలాగా ఉండు నువ్వు నువ్వు రాజకీయం వదిలేసి ఉండు నీ నీ బతికేందని నీకు తెలుస్తుంది అంతే తప్పితే నువ్వు వాళ్ళేళ్ళ మాదిరి నాతో చక్రం నువ్వు రావంటే నీకు మర్యాద కాదు పద్ధతి కాదు నువ్వు జాగ్రత్తగా ఉండు